వెనక్కి రాండి బాబు, వీడియో వస్తుంది. వెనక్కి రండి. బయట జరుగు. ఇంకోటి అన్నా, ఇంకోటి నా.
ఫాస్టా?
నమస్కారం, నా పేరు Naresh, all bank gold appraiser union welfare society అధ్యక్షుడిని. సోదరులారా, మార్చి 9వ తారీఖు చలో విజయవాడ నైట్ నెల్లూరు నుంచి అందరం బయలుదేరుతున్నాం. 10వ తేదీ పొద్దున్న 9 గంటలకి ర్యాలీ నిర్వహించుకొని 10 గంటలకి జెండా ఆవిష్కరణ, 10:05కి మహాసభ జరుగుతుంది. 2019లో మొదటిసారి చేసాం, ఇది రెండోసారి. మన యొక్క ముఖ్య నినాదాలు మనల్ని పర్మనెంట్ చేయమని, మన యొక్క జీతాలని పెంచమని, మనకి ఏదన్నా వైద్య సౌకర్యాలు, పింఛన్లు అట్లాంటివి ఇవ్వమని, మరి యొక్క నినాదాలతో ఆ సభ జరగడం ప్రారంభమవుతుంది. అందువల్ల నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకుల్లో ఉన్న ప్రతి ఒక్క అప్రైజరు తప్పకుండా మార్చి 10వ తారీఖు విజయవాడకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏపీజీఐయు జిందాబాద్, all bank gold appraiser union వర్ధిల్లాలి.
జిందాబాద్, జిందాబాద్.
అంటే తొందరపడతావా కావాలి మాట.
కామ్రేడ్స్, నేను Canara bank gold appraisers union state committee గౌరవ సలహాదారుణ్ణి. నా పేరు అనంతపురం వెంకటేశ్వర్లాచారి. రాబో మార్చి 10వ తారీఖు చలో విజయవాడ ఆల్ బ్యాంక్స్ యూనియన్ తరఫున అక్కడ ఉదయం 9 గంటలకి విజయవాడలో ర్యాలీ జరుగుతుంది. ఆ
స్పీడ్.
తర్వాత వెంటనే జెండా ఆవిష్కరణ, ఆ తర్వాత మహాసభ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆల్ బ్యాంక్స్ యూనియన్ తరఫున గోల్డ్ అప్రైజర్స్ అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. నమస్తే.